నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. ఎప్పుడయ్యా లోక కళ్యాణము.
మన రక్షకుడును ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున ఈ యొక్క కార్యక్రమాలు చూస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాం. ప్రియులరా, మీరందరూ బాగున్నారా? మీకోసం మేము ప్రార్థిస్తున్నాం. మీలో కొంతమంది చేస్తున్న ఫోన్స్ని బట్టి వారు ఆత్మీయంగా ఎదుగుదల చేస్తున్న పడుతున్నటువంటి విధానాన్ని బట్టి మేము ప్రభువును స్తుతిస్తూ ఉంటున్నాం. అలాగే మీ యొక్క అభిప్రాయాలు, సూచనలు మాకు తెలియచేయండి. ఈ యొక్క కార్యక్రమం ఇంకా అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండడానికి మీరు ఇతరులకు కూడా మీరు పరిచయం చేయమని మీకు ప్రార్థన చేస్తున్నాం. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్ కనిపిస్తుంది. ఆ ఫోన్ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మీకోసం మేము ప్రార్థించగలుగుతాం. ప్రార్థన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. జీవం కలిగిన మా పరలోకపు తండ్రి, నమ్మదగిన దేవ, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. మరోసారి నీ కృప చేత, ప్రేమ చేత మరోసారి నీ బిడ్డలతో కలిసి సహవాసం చేయడానికి, నీ వాక్యాన్ని ధ్యానం చేయడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప కృపకై నీ వందనాలు. ఈ సమయంలో మీరే మాతో మాట్లాడండి. నీ బిడ్డలకు కావలసిన వర్తమానం మీరు దయచేయండి. నీ వాక్యం అనే జీవాహారాన్ని మా అందరికీ కూడా పంచిపెట్టమని నజరేయుడైన యేసునామమును అడిగి స్తుతించి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులరా, దేవుని వాక్యంలో నుంచి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. గొర్రెపిల్ల వివాహ మహోత్సవం అనే అంశంలో వరుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుల వారు, వధువు దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం. క్రీస్తు శిలువ బలియాగం ద్వారా దేవుడు మనల్ని ప్రదానం చేసుకున్నాడు. దేవుని రాకడ ఎప్పుడో మనకు తెలియదు. ప్రభు రాకడ కొరకు సంఘం సిద్ధపడాలి. ఏ విధంగా సిద్ధపడాలి అనే అంశంలో చాలా విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాం. యోబు గ్రంథం ఇరవై రెండు అధ్యాయం ఇరవై మూడవ వచనంలో, నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన యెడల నీవు అభివృద్ధి పొందెదవు. మన గుడారాల్లో నుండి దుర్మార్గాన్ని తొలగించుకోవాలి. మనం ఆశీర్వదించబడాలంటే, అభివృద్ధి చెందాలంటే మన గుడారాల్లో ఉండే దుర్మార్గాన్ని తీసివేయాలని వాక్యం చెప్తుంది.
అయితే మనకి ఎన్ని గుడారాలు ఉన్నాయి అనేది కూడా ఆలోచించాలి. గుడారం అంటే తాత్కాలికమైనది, శాశ్వతమైనది కాదు. ఈ నాలుగు గుడారాలు కూడా మనం భూమి మీద ఉన్నంత వరకునే అవి గుడారాలు ఉపయోగిస్తాయి. తరువాత ఈ యొక్క గుడారాల్లో ఉండే దుర్మార్గత, మొదటి గుడారం మన శరీరం అన్నాం. ఈ మొదటి గుడారం ఉండే దుర్మార్గాన్ని గురించి మనం ఏం నేర్చుకున్నామంటే, శరీరంలో కోపం ఉంది, దురాశ ఉంది, దురాలోచన ఉంది, ఈర్ష్య ఉంది, ద్వేషం ఉంది, పగ ఉంది. ఇవన్నీ శరీర కోరికలు ఉన్నాయి, శరీర కార్యాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా దుర్మార్గం. వీటిని మనం తొలగించుకోవాలి. శరీరం మన దేవుని మా మందిరం అని వాక్యం చెప్తుంది కనుక మన దేహాన్ని దేవుని మందిరంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ప్రియులరా, మరి శరీరంలో ఉండే అవయవాలన్నీ కూడా దేవునికి నీతికి సాధనాలుగా వాడబడాలి. అలాగే మనం శరీరాన్ని జయించాలి. శరీరాన్ని జయించాలంటే మన శరీరాన్ని దురాశలతోటి, ఇచ్చలతోటి సిలువ వేయండని పౌలు చెప్తున్నాడు. అలాగే మన శరీరాన్ని నలగొట్టుకుంటూ ఉండాలి. ఈ శరీరాన్ని మనం వదిలిపెట్టిన తర్వాత దేవుడు మనకి మహిమ శరీరాన్ని ఇవ్వబోతున్నాడు. ఆయనతో ఉండడానికి అటు ఆ శరీరాన్ని దేవుడు మనకి ఇస్తున్నాడు. రెండో గుడారం అనేటువంటి మన ఇండ్లు, మన ఇంటిలో ఉండే దుర్మార్గం. మన ఇంటిలో ఉండే దుర్మార్గం ఏంటంటే, మనది కానిది ఏదైనా మన ఇంటిలో ఉన్నా, మన సంపాదన కాకోకుండా, చట్టబద్ధంగా కాకోకుండా, న్యాయవిరుద్ధంగా ఏదైనా మనం సంపాదించుకుని ఇంట్లో పెట్టుకుంటే, అన్యాయం చేసి, అక్రమం చేసి, మోసం చేసి, దగా చేసి, అబద్ధమాడి సంపాదించుకుంది ఏదైనా మన ఇంటిలో ఉంటే అది దుర్మార్గం. వాటిని మనం తీసివేయాలి. అది మన ఇంటిలో ఉన్నంతకాలం కూడా అది మనకి తీరని నష్టాన్ని, వేదనను, దుఃఖాన్ని కలుగజేస్తుంది. ఆకాను శాపగ్రస్తమైన దాన్ని ఇంట్లో పెట్టుకున్నాడు కనుక ఆకాను కుటుంబం అంతా కూడా రాళ్లతో కొట్టబడింది. గెహాజీ దేవుని సేవకుని పేరు చెప్పి అబద్ధం చెప్పి నయమాను దగ్గర నుంచి తీసుకొచ్చినటువంటి బంగారము, దుస్తులు ఇంటిలో దాచుకున్నాడు కనుక గెహాజీకి కలిగింది ఏంటంటే, నయమాను కలిగిన కుష్ఠరోగం గెహాజీకి వచ్చింది. అననీయ సప్పీరాలు దేవునికి ఇస్తామన్నది ఇవ్వకోకుండా కొంత ఇంటిలో దాచుకుని కొంత ఇచ్చారు కనుక వారిద్దరు కూడా ఒకే దినాన్ని మరణించినట్లుగా మనం చూస్తున్నాం. విచారకరమైన సంగతి ఏంటంటే, వారు దేవునికి ఇచ్చారు కానీ వారు ఆశీర్వదించబడలేదు. మన ఇంటిలో దేవుని మందసం ఉండాలని నేర్చుకున్నాం. మన ఇంటిలో దేవుని సన్నిధి ఉండాలి. ప్రతి దినము కూడా మనం కుటుంబ ఆరాధన మనం చేసుకుంటూ ఉండాలని వాక్యం చెప్తుంది. మన ఇంటిలో దేవుని సేవకుడు అడుగు పెడితే దేవుని సేవకునికి మనం ఆతిథ్యం ఇస్తే మన గృహం ఆశీర్వదించబడుతుందని చెప్పుకుంటూ వచ్చాం. గమనించండి ప్రియులరా, దేవుడు మన కొరకు పరలోకంలో మరి స్థలాన్ని సిద్ధపరుస్తున్నాడు. గనుక ప్రభు రాకడలో జరిగేది ఏంటంటే, మనము మొదటి గుడారమైన శరీరాన్ని మనం వదిలిపెడతాం, మహిమ శరీరాన్ని ధరించుకుంటాం. రెండవ గుడారమైనటువంటి మన ఇంటిని కూడా వదిలిపెట్టి ఆయన మన కొరకు సిద్ధపాటు చేసినటువంటి స్థలంలో, లేకపోతే ఆయన ఉండే స్థలంలో మనం కూడా ఉండగలుగుతాం. మూడవ గుడారము దేవుని యొక్క మందిరం. గతించినటువంటి ఎపిసోడ్లో మరి దేవుని మందిరం గురించినటువంటి విషయాలు మనం నేర్చుకున్నాం. దేవుని మందిరం దేవుడు ఉండే స్థ దేవుడు నివాసం చేసే స్థలం, దేవుని ఉనికి, దేవుని యొక్క ప్రత్యక్షత ఉండే స్థలం, దేవుడు మనతో మాట్లాడే స్థలం అది. మన నిజ జీవితము బట్టబయలుపరిచే స్థలం అది. మన పాపములన్నీ కూడా ఒప్పుకునే స్థలము దేవుని మందిరం. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఒప్పింపచేసినప్పుడు, పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పుని గూర్చి ఒప్పింపచేసినప్పుడు మనం ఒప్పుకునే స్థలమే దేవుని యొక్క మందిరం. మందిరాలు చాలా సౌలభ్యంగా కను విశ్వసించిన వారందరికీ కూడా మరి చాలా ఉపయోగకరంగా మరి సౌఖ్యంగా కనబడుతున్నాయి. కానీ మందిరాల్లో ఈనాడు సీటింగ్ అరేంజ్మెంట్ ఉంది, లైటింగ్ అరేంజ్మెంట్ ఉంది, సౌండ్ సిస్టమ్ ఉంది, మరి వాయిద్యాలు ఉన్నాయి, ఆర్కెస్ట్రా ఉంది. మరి వేసవికాలంలో మరి ఎండకి గురి కాకుండా కూలర్స్ ఉంటాయి, ఫ్యాన్లు ఉన్నాయి, కొన్ని మందిరాల్లో ఏసీలు కూడా ఉన్నాయి. విశ్వాసులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కని సౌకర్యాలు ఈనాడు మందిరాల్లో మనం చూస్తాం. ఇవన్నీ కూడా మందిరాల్లో ఉండాలి, అవసరమే. కానీ దేవుడు కోరుకునేది ఏంటంటే దేవుని మందిరంలో ప్రియులరా, ఇవన్నీ ఉండడం ఒక ఎత్తు అయితే దేవుడు ఆశించేది ఏంటంటే కీర్తన తొంభై మూడు కీర్తన ఐదో వచనంలో, దేవా ఎన్నటెన్నటికి పరిశుద్ధతయే నీ మందిరానికి అనుకూలమన్నాడు. దేవుడు మందిరంలో దేవుడు ఆశించేది ఏంటంటే పరిశుద్ధత. ఆయన పరిశుద్ధుడు కనుక ఆయన ఉండే స్థలం కూడా పరిశుద్ధత కలిగి ఉండాలి. ఆయన ఆరాధించేవారు కూడా పరిశుద్ధత కలిగి ఉండాలి. వాక్యం ఏం చెప్తుందో తెలిసిన, నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి. గనుక దేవుని మందిరములో పరిశుద్ధత ఉండాలి. పరిశుద్ధత లేకుండా దేవుని మందిరములో మనం ఎన్ని చేసినప్పటికి కూడా అవన్నీ కూడా వ్యర్థమని మనం గమనించాలి. కనుక ప్రియులరా, దేవుని మందిరంలో ఉండే పరిశుద్ధతను మనం కాపాడుకుంటూ ఉండాలి. దేవునికి మహిమకరంగా దేవుని మందిరాల్లో ఆరాధనలో జరగాలి. గతించినటువంటి ఎపిసోడ్లో మరి దేవుని పరిశుద్ధతను పాడు చేసే విషయం మనం ధ్యానం చేశాం.
దేవుని పరిశుద్ధతను పాడు చేసేది ఏంటంటే దేవుని మందిరంలోకి మరి పాదరక్షలతో వస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కొన్ని కొన్ని మందిరాల్లో ఈనాడు ప్రియులరా విశ్వాసులు పాదరక్ష చెప్పులతో వస్తున్నారు. మరి నడిపించే ఆయన కూడా బూట్లు షూస్ వేసుకుంటున్నాడు, వాకింగ్ చెప్పేవాళ్ళు కూడా షూస్ వేసుకుని ప్రియులరా ఆ ప వేదిక మీద ప్రియులరా కార్యక్రమాలు జరిగిస్తున్న పరిస్థితిని మనం చూస్తాం. మోషేతోటి దేవుడు ఏమన్నాడంటే, నీవు నిలిచి ఉండు స్థలము పరిశుద్ధము పరిశుద్ధమైనది కనుక నీ చెప్పులు విడవమని దేవుడు చెప్పాడు. యెహోషువతో కూడా దేవుడు ఏమన్నాడంటే, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధమైన స్థలము కనుక నీ పాదరక్షలను విడవమని యెహోషువతో కూడా దేవుడు చెప్పాడు. మందిరంలో పాదరక్షలతో రావడం అనేది దుర్మార్గం. అది చాలా దుర్మార్గమైన పరిశుద్ధతను పాడు చేసేది. గమనించండి, మన ఇంటిలోకి ఎవరినైనా చెప్పులతో లోపలికి రానిస్తామా? ఇంటి బయటే వదిలిపెట్టండి అని నిర్మోహమాటంగా మనం చెప్తాం. అంటే దేవుని మందిరం అంత చులకనైపోయిందా మీకు? దేవుని మందిరం అంత తేలికైపోయిందా మీకు? దేవుని మందిరంలోకి పాదరక్షలు వేసుకుని వెళ్ళకూడదు అనేది దుర్మార్గం. దాన్ని మనం తొలగించుకోవాలి. దేవుని పరిశుద్ధతను మనం కాపాడుకోవాలి. మంచిది. ఇంకా దేవుని మందిరములో దేవుని పరిశుద్ధతను పాడు చేసేవి కొన్ని మనకి కనిపిస్తూ ఉంటాయి. మనకి తెలియకోకుండానే ఆ కార్యాలు మనం జరిగిస్తాం. దేవుని మందిరంలోకి ప్రియులరా, దేవుని పరిశుద్ధతను పాడు చేసేది ఏంటంటే, ఈనాడు టెక్నాలజీ పెరిగింది, ఈనాడు సైన్స్ అభివృద్ధి చెందింది, కంప్యూటర్ యుగంలో ఉన్నాం, డిజిటల్ సిస్టంలో ఉన్నాం. క్యాష్ లేకోకుండా మరంతా కూడా డిజిటల్ పేమెంటే చేస్తున్నాం మనం. సైన్స్ అభివృద్ధి చెందింది. ఈనాడు ఇంట్లో ఉండి మన స్మార్ట్ ఫోన్లో ప్రపంచమంతా చూస్తున్నాం. మనకి ఏది కావాలో సెల్ ఫోన్ ద్వారా మనం చేసుకుంటూ ఉంటున్నాం. టికెట్ బుకింగ్ అయినా లేకపోతే ఏదైనా ఆర్డర్ అయినా ఏదైనా ఇంట్లో ఉండే మనం అన్నీ చేసుకుంటున్నాం, ప్రపంచాన్ని చూస్తున్నాం. కనుక ఈనాడు జరుగుతున్న పరిస్థితి ఏంటంటే, ఈనాడు దేవుని మందిరంలోకి మనం సెల్ ఫోన్లు పట్టుకెళ్తాం. గమనించిన ప్రియులరా, గత కాలంలో మందిరానికి వెళ్ళేవాళ్ళు బైబిల్ పట్టుకుని వెళ్ళేవారు, కీర్తన పుస్తకం పట్టుకుని వెళ్ళేవారు. ఇప్పుడు కూడా కళ కొంతమంది చేస్తున్నారు. కానీ ఈనాడు చాలామంది యవనస్తులు అవనివ్వండి, లేకపోతే చదువుకున్నవారు కానివ్వండి, చాలామంది ఈనాడు ఏం చేస్తున్నారంటే బైబిల్ పట్టుకెళ్ళడం లేదు, కీర్తన పుస్తకం పట్టుకెళ్ళడం లేదు, చేతిలో స్మార్ట్ ఫోన్ పట్టుకుని వెళ్తున్న పరిస్థితిని మనం చూస్తాం. సెల్ ఫోన్ పట్టుకుని మనం బజార్కి వెళ్తాం, ఆఫీస్కి వెళ్తాం, లేకపోతే ఫ్రెండ్ ఇంటికి వెళ్తాం, ఎక్కడికక్కడో మన సెల్ ఫోన్ లేకుండా మనం ఎక్కడికి వెళ్ళాం. ఇంకా విచిత్రం ఏంటంటే, ఈనాడు తినడానికి తిండి లేకపోయినా, కట్టుకోవడానికి బట్ట లేకపోయినా ప్రతి వాళ్ళ చేతిలో ఏముంటుందంటే సెల్ ఫోన్ ఉంటుంది. కనుక సెల్ ఫోన్ పట్టుకుని ఎన్నో స్థలాలకు మనం వెళ్తున్నాం. కనుక ఇప్పుడు ఆదివారం ఆరాధనకి వెళ్ళేటప్పుడు మన సెల్ ఫోన్ పట్టుకెళ్తే మనం మందిరానికి వెళ్తున్నామా లేకపోతే వేరే చోటకి వెళ్తున్నామా అనేది ఎవరికీ తెలియదు. నీ ఉద్దేశం మంచిదే కావచ్చు, మందిరానికి వెళ్తున్నాం, కానీ బయట వాళ్ళు ఏమనుకుంటారు, నీ చేతిలో సెల్ ఫోన్ చూసి ఎక్కడికో వెళ్తున్నావేమో అనుకుంటారు. మందిరానికి కీర్తన పుస్తకం, బైబిలు పట్టుకుని వెళ్ళడం అనేది ఒక బహిరంగమైనటువంటి సాక్ష్యం. ప్రజలందరూ కూడా నిన్ను చూస్తారు, అరే వీడు నిజమైనటువంటి క్రిస్టియన్ రా, వీడు నిజంగా వీడు క్రైస్తవుడు అని చెప్పి అనేక మందికి నువ్వు సాక్షిగా జీవించగలుగుతావు. అది బహిరంగమైన సాక్షి. అటువంటి సాక్ష్యాన్ని నువ్వు కలిగి ఉండాలి. గనుక ఈనాడు సెల్ ఫోన్ పట్టుకుని మందిరాలకు వస్తున్న పరిస్థితిని మనం చూస్తాం. సెల్ ఫోనే కదండి, మన దాంట్లో సెల్ ఫోన్లో ఏముంటుందంటే బైబిల్ ఉంటుంది, పూర్తి బైబిల్ ఉంటుంది, మరి కీర్తనలు ఉంటున్నాయి, మరి లూథరన్ కీర్తనలు ఉంటాయి, ఎన్నో ప్రైవేటు పాటలు కూడా ఉంటున్నాయి. ఇవన్నీ మనకి ఏ పాట కావాలితే ఆ పాట మనం సెల్లో చూసుకోవచ్చు. ఆరాధించేటప్పుడు ఏ పాట పాడుతున్నారు ఆ పాట కొట్టుకుని చూస్తున్నారు, ఆరాధించేటప్పుడు పాటలు పాడుతున్నారు, వాక్యం చదివేటప్పుడు మరి బైబిల్ ఓపెన్ చేసి చూస్తున్నారు. మంచిదే. కానీ ప్రియులరా, సెల్ ఫోను చూడడం వల్ల, సెల్ ఫోన్ ఉపయోగించడం వల్ల తాత్కాలికమైనటువంటి ప్రయోజనమే కలుగుతుంది. కానీ దేవుని మందిరములు, విశేషంగా దేవుని మందిరములో అది చాలా కీడిని, నష్టాన్ని, ఆటంకాల్ని కలిగించే పరిస్థితిని మనం చూస్తూ ఉంటున్నాం. మరి విశేషంగా దేవుని పరిశుద్ధతను పాడు చేసేది సెల్. ఏ విధంగా అంటారేమో మీరు, చక్కని ఆరాధన జరుగుతున్నప్పుడు, చక్కగా వా దేవుని సేవకుడు వాక్యం చెప్తూ ఉంటున్నప్పుడు గమ్ముని సెల్ ఫోన్ రింగ్ అవుతుంది మనకి. ఎవరో కాల్ చేస్తారు, ముందు వరుసలో కూర్చుంటా, ముందు నువ్వు ముందు వరుసలో కూర్చుని ఆ కాల్ విని, ఆ రింగ్ విని అందరినీ చూసుకుంటూ మళ్ళీ వెనక్కి వచ్చి మాట్లాడుతున్న పరిస్థితులు చూస్తూ, నీ సెల్ ఫోన్ రింగ్ వల్ల ఎంతమంది ఇబ్బంది పడతారో, ఎంతమంది దేవుని వాక్యం తట్టు మరి వారి మనసును డైవర్ట్ అయిపోతూ ఉంటారు. దేవుని పరిశుద్ధతను పాడు చేస్తున్నాం కనుక ప్రియులరా, ఒకవేళ సెల్ ఫోన్ నువ్వు తీసుకురా వస్తే నువ్వేం చేయాలంటే దానిని మ్యూట్లో పెట్టుకోవాలి, లేకపోతే సైలెంట్ మోడ్లో పెట్టుకోవాలి. ఇంకా ఇంకా మంచి పని ఏంటంటే దాన్ని స్విచ్ ఆఫ్ చేయడం ఇంకా చాలా మంచిది. కొంతమంది వైబ్రేషన్లో పెడతారు, కానీ అది సరైనది కాదు. కానీ వైబ్రేషన్లో పెట్టినా నీకు తెలుస్తుంది, నీ మనసు డైవర్ట్ అయిపోతుంది.
ఎవరు చేసారో అయి ఉంటారు. స్విచ్ ఆఫ్ చేసేస్తే అసలు గొడవే లేదు. కనుక దేవుని పరిశుద్ధతను మనం పాడు చేస్తున్నాం. కనుక దేవుని మందిరంలోకి సెల్ ఫోన్ తేవడం ఒక దుర్మార్గం, దాన్ని సైలెంట్ మోడ్లో స్విచ్ ఆఫ్ చేయకపోవడం మరొక దుర్మార్గం. ఇంకా దుర్మార్గం ఏంటంటే నువ్వు అక్కడే ఉండి మాట్లాడడం అనేది దుర్మార్గం. అందరూ కూడా నీ వైపు చూస్తారు, ఏం మాట్లాడుతున్నారు. కనుక ప్రియులరా, సెల్ ఫోన్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి, కానీ మానవుని జీవితాన్ని పాడు చేసేదే సెల్ ఫోన్. కనుక ఒకవేళ నీవు సెల్ ఫోన్ అవసరమని నువ్వు అనుకుంటే దాన్ని స్విచ్ ఆఫ్ చేయి. ఆ కనీసం ఒక రెండు గంటలైనా ఆ మందిరానంలో ఉండే ఆ సమయంలోనైనా సెల్ ఫోన్ చూడకుండా నువ్వు ఉండలేవా? సెల్ ఫోన్ వాడకుండా నువ్వు ఉండలేవా? గమనించండి ప్రియులరా, చాలామంది యవనస్తులైన వారు లేకపోతే పెద్దవాళ్ళు కూడా ఆరాధన జరుగుతున్నప్పుడు, వాక్యం చదువుతూ జరుగుతున్నప్పుడు సెల్ ఫోన్లు చూసేవాళ్ళు ఎంతోమందిని వా మరి మందిరంలో చూస్తూ ఉంటాం. కొంతమంది తల్లిదండ్రులు అయితే మరి ఆ సెల్ ఫోన్ పిల్లలకి ఇచ్చి ఆ పిల్లలేమో గేమ్స్ ఆడుకోవడం లేకపోతే ఏదేదో చేసుకోవడం, దానివల్ల మందిరంలో ఉండేటువంటి పరిశుద్ధతను పాడు చేసిన వాళ్ళం అవుతాం. మందిరంలోకి సెల్ ఫోన్ తీసుకురావడం అనేది సరైన పద్ధతి కాదు, మంచి తీసుకురావడం అనేది మంచిది కాదని నా అభిప్రాయం. కారణం ఏంటంటే సెల్ ఫోన్ అనేది ఎటువంటిదో తెలిసిన, సెల్ ఫోన్ అనేది ఒక జల్లెడి లాంటిది. జల్లెడ ఏం చేస్తుందో తెలిసిన, జల్లెడ మంచిదంతా కూడా కిందకి దింపుద్ది, చెత్త చెదారం అంతా కూడా పైకి. సెల్ ఫోన్ కూడా అంతే, మంచి విషయాలన్నీ కూడా కిందకి వదిలి వదిలిపెట్టేస్తాం మనం. చెడు విషయాలన్నీ కూడా బాగా మనకి ఆకర్షణ అవుతాయి, బాగా పట్టుకుంటాం. దొంగతనం ఎలా చేయాలి, వ్యభిచారం ఎలా చేయాలి, అబద్ధం ఎలా ఆడాలి, ఎవరిని మోసగించాలని ఈ కార్యక్రమాలన్నీ కూడా మనకి ఇంట్రెస్ట్గా ఉంటాయి. పాపము చేయడానికి అనుకూలత ఉండే కార్యక్రమాలు ఎన్నో, మన జీవితాన్ని నాశనం వైపు నడిపించే కార్యక్రమాలు ఎన్నో సెల్ ఫోన్లో మనం చూస్తున్నాం. మంచి విషయాలు వదిలేస్తాం మనం, దైవ సంబంధమైన విషయాలు మనం వదిలేస్తాం. సెల్ ఫోన్ జల్లెడి లాంటిది. ఈనాడు ఎంతోమంది సెల్ ఫోన్లో చూసి బ్యాంక్ రాబరీలు ఎలా చేయాలి, హత్యలు ఎలా చేయాలి, దోపిడీలు ఎలా చేయాలి, ఆడాళ్ళని ఎలా పాడు చేయాలి, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా సెల్ ఫోన్లో చూసి నేర్చుకుంటున్న పరిస్థితులు అటువంటి జనాన్ని మనం చూస్తున్నాం. గమనించండి ప్రియులరా, దేవుని మందిరంలో దేవుని పరిశుద్ధతను పాడు చేసేది నువ్వు పట్టుకెళ్తున్న సెల్. ఆ సెల్ కనీసం ఇంటి దగ్గరైనా వదిలిపెట్టేస్తే ఆరాధన అయిన తర్వాత మందిరంలో ఇంటి ఇంటికి వెళ్ళిన తర్వాత చూసుకోవచ్చు, వాళ్ళు కాల్ చేసుకోవచ్చు, నీకు ఎవరు ఫోన్ చేశారో అన్నీ కూడా సెల్లలో రికార్డ్ అయి ఉంటాయి. కనుక మరి నా అభిప్రాయం ఏంటంటే, దేవుని పరిశుద్ధతను పాడు చేసేది మన జేబులో మన జేబులో ఉండే ప్రపంచం, మన జేబులో ఉండే సెల్లే దేవుని పరిశుద్ధతను పాడు చేస్తుంది. సెల్ పట్టుకెళ్ళడం అనేది మంచిది కాదని నా అభిప్రాయం. తర్వాత మీ ఇష్టం, అది మీకే వదిలేస్తున్నాను. దేవుని పరిశుద్ధతను మనం కాపాడుకోవాలి. దేవుణ్ణి పరిశుద్ధుడి కనుక ఆయన పరిశుద్ధతను కాపాడే బాధ్యత ఆయన ఆరాధించే వారందరి మీద కూడా ఉంది. మూడో విషయం ఏంటంటే, దేవుని మందిరంలో పరిశుద్ధతను పాడు చేసేది ప్రియులరా, ఈనాడు చాలా మందిరాల్లో చాలా మందిరాల్లో ఈనాడు మనకేమి కనిపిస్తుందంటే ఏసయ్య ఫోటోలు కనిపిస్తూ ఉంటాయి, ఏసయ్య బొమ్మలు కనిపిస్తూ ఉంటాయి, ఎన్నో రకాలైన విగ్రహాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. ఆల్టర్ మీద ఏసయ్య ఫోటో, పెద్ద ఫోటో ఫ్రేమ్ కట్టేసి ఆల్టర్ మీద పెట్టిన సంఘ చర్చిలు కూడా ఉన్నాయి. లేకపోతే ఎలక్ట్రిక్ లైటింగ్ పెట్టి ఏసయ్య ఫోటో పెట్టిన బొమ్మలు కూడా మనం చూస్తాం. కొన్ని కొన్ని మందిరాల్లో మరి విగ్రహాలు మనం చూస్తాం, కొన్ని కొన్ని విగ్రహాల్లో ఫోటోలు మనం చూస్తాం, బొమ్మలు చూస్తాం మనం. కనుక దేవుని మందిరంలో పరిశుద్ధతను కాపాడుకోవాలంటే ఇవేమీ కూడా ఉండకూడదని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంటుంది. కారణం ఏంటంటే, అవన్నీ మందిరములో ఉండటం వల్ల మనం చేసే ప్రతి ఆరాధన, ప్రతి కార్యక్రమం వాటికే చెందుద్ది కానీ నిజమైన దేవునికి వెళ్ళదు. అది దేనితో సమానమంటే అది విగ్రహారాధనతోటి సమానమని మనం గమనించాలి. వాక్యం ఏం చెప్తుందంటే నిర్గమకాండం ఇరవై అధ్యాయం మొదటి వచనంలో, నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశం అందే కానీ, క్రింద భూమి అందే కానీ, భూమి క్రింద ఉండే నీళ్ళందే కానీ ఏ రూపమునకు ఏ విగ్రహముకైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. నేను తప్ప వేరొక దేవుడు లేడంటున్నాడు. ఏ రూపాన్ని కూడా నువ్వు మరి దేవునికి ఆపాదించకూడదు. దేవుడు ఇలాగున్నాడు, నేను ఆరాధించే దేవుడు ఇలాగున్నాడని ఒక రూపాన్ని నువ్వు ఆపాదించకూడదు. కారణం ఏంటో తెలిసిన, మన దేవునికి రూపము లేదు, ఆయన ఆత్మ అయినటువంటి దేవుడు. వాక్యం ఏం చెప్తుంది? దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. దేవునికి ఒక రూపం లేదు. మనుష్య కుమారుడిగా మూడు ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడు. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవునికి రూపం లేదు. పరిశుద్ధాత్మ దేవుని కాపుదలలో మనం ఉన్నాం. మనం ఆరాధించే దేవునికి రూపం లేదు. నువ్వెందుకు రూపాన్ని ఇస్తున్నావు? కొంతమంది అంటారు, ఏసై ఫోటోయే కదండి, యేసుప్రభువారి ఫోటోయే కదండి అని అంటారు. ఏసై ఎలాగున్నాడని నీకు ఎవరు చెప్పారు? ఏసై రూపం అలాగుందని, అది ఏసై రూప ఫోటో అయినప్పుడు కూడా అది విగ్రహారాధన. కొంతమందికి ఇబ్బంది కలిగించవచ్చు నా మాటలు. కనుక మందిరంలో ఫోటోలు కానీ, దేవుడు మరి రూపాలు కానీ, మరి విగ్రహాలు కానీ చాలా మందిరాలు ఈనాడు ఎన్నో రకాలైన విగ్రహాలు మనం చూస్తున్నాం. ఆడవాళ్ళ విగ్రహాలు, మగవాళ్ళ విగ్రహాలు చూస్తున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. కొన్ని కొన్ని మందిరాల్లో ప్రియులరా, మరి సిలువ వేసినట్టుగా సిలువ మీద ఉన్న యేసయ్యను కూడా చూపిస్తున్న పరిస్థితులు మనం చూ దేవుని మందిరంలో దేవుని పరిశుద్ధతను మనం కాపాడుకోవాలి. పౌలు గారు ఏం రాశాడంటే రోమాపత్రిక ఒకటో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి. అక్షయమైనటువంటి దేవుని మహిమను జంతువుల రూపంలో, మానవుల రూపంలో, పురుగుల రూపంలో రూపాన్ని దానికి ఆపాదిస్తున్నారు. చెట్టు దేవుడు అంటున్నారు, లేకపోతే ఏదో జంతువు దేవుడు అంటున్నారు, పురుగుల దేవుడు అంటున్నాడు, ఏదేదో వారికి ఇష్టం వచ్చిన రూపాన్ని దేవుని మహిమను ఆ రూపంలోనికి మారుస్తూ ఉంటున్నారని పౌలు గారు చాలా వేదనతో మాట్లాడుతున్నారు. దేవునికి ఎందుకు ఆ రూపాన్ని నువ్వు ఆపాదిస్తావు? అపోస్తుల కార్యాలు పన్నెండు అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో, కాబట్టి మనము దేవుని సంతానమైన సంతానమైండి మనుషుల చమత్కారము వలన మలచబడిన బంగారమునైనను వెండినైనను రాతినైనను దేవత్వము పోలి ఉన్నదని తలంపకూడదు. దేవుని రూపం ఇలాగుంది, దానికి దేవత్వం ఉంది, బంగారంతో చేసింది, వెండితో చేసింది, ఇత్తడితో చేసింది, చెక్కతో చేసింది, రాతితో చేసింది, ఆ రూపము దానికి దేవత్వం ఉన్నదని మనం నమ్మకూడదు. కారణం ఏంటంటే మనము దేవుని సంతానమై ఉన్నాం, ఆయన ఆరాధించే వారమై ఉన్నాం. కనుక దేవుడు ఇలాగున్నాడని ఎవరు కూడా మరి అనుకోకూడదు. దానికి ఒక రూపాన్ని ఇచ్చేస్తున్నారు. ఆ యొక్క శిల్పి యొక్క మనసులో ఉండే ఊహను ఆకారంగా మార్చి ఇదే దేవుడు, ఇదే దేవుడని ఆ యొక్క మందిరాల్లో పెట్టి ఆరాధిస్తున్న పరిస్థితులు మనం. ప్రియులరా, దేవుడు విగ్రహారాధనని అసహించుకునేవాడు. దేవుని మందిరంలో దేవుని పరిశుద్ధతను పాడు చేసేది ఏంటంటే విగ్రహాలు, రూపాలు, బొమ్మలు, ఫోటోలు. కనుక విచారకరమైన సంగతి ఏంటంటే కొన్ని కొన్ని మందిరాల్లో ఫోటోలు ఉంటాయి. ఫోటోకి దండ వేస్తారు. దండ వేసిన తర్వాత కింద కొవ్వొత్తి కూడా వెలిగిస్తారు. కొంతమంది ఇళ్లలో కూడా అదే జరుగుతుంది. ఎవరికి దండేస్తాం మనం? ఎవరి ఫోటో దండేస్తాం చెప్పండి? చనిపోయిన వాళ్ళకి ఫోటో దండేస్తాం. ఎవరి దగ్గర క్యాండిల్ వెలిగిస్తాం? చనిపోయిన వాళ్ళ దగ్గర క్యాండిల్ వెలిగిస్తాం. మన దేవుడు చనిపోయాడా దండేయడానికి, క్యాండిల్ పెట్టడానికి? మన దేవుడు సజీవుడైన దేవుడైనా, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉండే దేవుడైనా, ఆయన మారని దేవుడు. శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు కూడా ఆయన జీవించే ఉన్నాడు. బ్రతికున్న దేవుడిని ఎందుకు నువ్వు చంపేస్తున్నావు? కనుక ప్రియులరా, ప్రతిమని కానీ, విగ్రహాన్ని కానీ, రూపాన్ని కానీ ఏది కూడా మనం దేవుని మందిరాల్లో పెట్టకూడదు. పెడితే అది విగ్రహారాధనకి మరి కారణమవుతుందని దైవజనుడిగా మీకు తెలియచేస్తున్నా. యేసయ్య ఫోటో కదండి అని అనుకోవద్దు మీరు, అలా సమర్థించుకోవద్దు మీరు. యేసయ్య ఎలా ఉన్నాడని ఎవరు చెప్పారు మీకు? నువ్వు చూసావా? వాక్యం ఏం చెప్తుంది? చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మని వారు ధన్యులు. కనుక అటువంటి దేవుణ్ణి మహిమను మనం దొంగిలించి, దేవునికి రావాల్సిన మహిమను విగ్రహాలకి రూపాయలకి ఆపాదించి దేవునికి దుఃఖాన్ని కలిగిస్తుంది. గమనించండి ప్రియులరా, దేవుని మందిరములో పరిశుద్ధత ఉండాలి. దేవా, ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలం. నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన యెడల నీవు అభివృద్ధి చెందు. మూడవ గుడారమైనటువంటి దేవుని మందిరములో ఉండే పరిశుద్ధతను మనం కాపాడుకుంటూ ఉండాలి. ఆయన పరిశుద్ధుడు, ఆయన ఉండే స్థలము పరిశుద్ధమైనది.
కనుక ప్రియులారా, ఈ వాక్యం వింటున్నా నీవు ఇప్పుడైనా మనం మార్పు చెందుదాం. ఏదో మరి ఆ ఆచారం కొద్దీ వచ్చే అలవాటుని మనం మానుకొని మన జీవితాన్ని సరి చేసుకుని నిజమైన దేవునికి మనం ఆరాధన చేద్దాం. ప్రభు చిత్తమైతే మరలా కొన్ని విషయాలు వచ్చే ఎపిసోడ్లో మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ఈ మాటలు మన కోసం దీవించును గాక. ప్రార్థన చేద్దాం. జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. నీ కృప చేత ప్రేమ చేత ఇంతవరకు మాతో వివరంగా విస్తారంగా మాట్లాడారు. నీకు వందనాలు, స్తోత్రాలు. విత్తబడిన వాక్యానికి నీరు కట్టండి, ఫలింప చేయండి. విన్నవారికి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండడానికి సహాయం చేయండి. ప్రభువా, వాక్యం ఉన్న వారందరినీ మీరు దీవించండి. బలహీనుల్ని మీరు బలపరచండి. రోగులైన వారిని మీరు స్వస్థపరచండి. సమస్యలు ఉన్న వారికి సమస్యలకు పరిష్కారం దయచేయండి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయండి. నీ మందిరంలో ఉండే పరిశుద్ధతను మేము కాపాడుకుంటూ నీకు రావాల్సిన మహిమను వేరే వాటికి ఆపాదించకుండా నిజమైన ఆరాధికులుగా మేము ఉండడానికి సహాయం చేయండి. వాక్యం ఉంటున్న వారందరినీ మీరు దీవించండి. వివాహం కావాల్సిన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వారి పట్ల కార్యాలు జరిగించండి. సంతానం లేని బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాం, వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. కోర్టు సమస్యలు, ఆర్థికపరమైన సమస్యలు, ఆరోగ్య సమస్యలు మరియు వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు, ఆయా శుభకార్యాలు జరిగిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. ఇదిగోండి వారి పట్ల నీ కార్యం జరిగించండి. అలాగే దైవజనులు సందీప్ గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. ఇచ్చిన స్వస్థతకే వందనాలు. ఇంకా సంపూర్ణమైన స్వస్థత నీ దాసునికి దయచేయండి. ఇదిగో నేను వారి పట్ల నీ కృప చూపించండి, సహాయం చేయండి. అలాగే మా ప్రభువా, నీ చిత్తమైతే, నీకు ఇష్టమైతే మరోసారి కలుసుకోవడానికి నీ కృప దయచేయమని, ఇదే ఆశీర్వాదాలతో మనం పంపించమని నజరేయుడైన యేసునామమున అడిగి స్తుతించి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.